Hello everyone, welcome to Varahi Cooking and DIY. ఈరోజు రెసిపీ వచ్చి పండుమిరపకాయలు టమాటా నిలువ పచ్చడి అండి. దానికి ముందుగా హాఫ్ కిలో పండుమిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టుకోండి. తొడియాలు తీసి మధ్యలో కట్ చేసి దాంట్లో హాఫ్ కప్ కల్లుప్పు, పసుపు వేసి నేను ఇక్కడ చూపిస్తున్నట్టు కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకుని ఒక గాజు బాటిల్లో పెట్టుకుంటే మీకు 6 మంత్స్ వరకు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు 1 కేజీ టమాటాలు, దూర టమాటాలు తీసుకుని ముందు తొడియాలు తీసేసి టమాటాలు కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. తొడియాలు తీసి ఇట్లా 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలన్నింటిలోకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లాస్టిక్ బౌల్ కానీ గాజు బౌల్ కానీ. దాంట్లో 1/4 కప్పు కల్లుప్పు వేసి కొంచెం పసుపు కూడా వేసి చేయి పెట్టుకోకుండా చక్కగా ఇట్లా ఎగరేస్తూ కలపాలన్నమాట. ఇలా 2 డేస్ ఉంచాలి. పొద్దున సాయంత్రం తప్పకుండా ఇలా కలుపుతూ ఉండాలి. థర్డ్ డే మార్నింగ్కి మనకి ఫుల్గా వాటర్ వచ్చి ఉంటాయి అన్నమాట ఊరి టమాటాలోంచి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెం మీద ఒక క్లాత్ వేసి, వైట్ క్లాత్ చేత్తో బాగా గట్టిగా పిండి ఎండలో పెట్టుకోవాలి ఒక రోజల్లా. ఈ ముక్కలు మాత్రం స్టీల్ దాంట్లో వేయొద్దు, ప్లాస్టిక్ కానీ గాజు కానీ యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిగిలిన వాటర్లో మనం చింతపండు క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను ముందే. కడగకూడదు, ఊరికే పైన అంతా పొట్టు పుల్లలు అవన్నీ తీసేసి క్లీన్ చేసేసి ఇట్లా మిగిలిన వాటర్లో చింతపండు పెట్టేయాలి. సాయంత్రానికి నానిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 4 టేబుల్ స్పూన్లు వేయించిన మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను ముందే వేయించి పెట్టుకున్నాను అనమాట మెంతులు ఆవాలు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసేసి ఆవాలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో 150 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం పొద్దున పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఆ చింతపండు ఆ టమాటా రసం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకోసారి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం హాఫ్ కేజీ తొక్కు పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి పావు కిలో అంటే 2 కప్పులు పేస్ట్ తీసి మనం ఇందాక రుబ్బుకున్న చింతపండు వెల్లుల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, మెంతులు ఆవాలు దాంట్లో వేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటా ముక్కల్లో ఉంటుంది, ఫస్ట్ రుబ్బిన పేస్ట్లో కూడా ఉంటుంది కదా. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనము డ్రై చేసుకున్నాం కదా ఒక రోజల్లా ఎండలో పెట్టి ఆ ముక్కల్ని కూడా వేసేసి బాగా కలపాలి. ఉప్పు మాత్రం చూసేసుకోండి, ఎందుకంటే టమాటా ముక్కలు తర్వాత పీల్ చేసుకుంటుంది ఉప్పుని, ముక్క తినడానికి పనికిరాదనమాట. ఇప్పుడు తిరుమాతకు పెట్టుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, బాగా వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి చక్కగా పల్లీల నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ తిరుగుమాత పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అంతే, టమాటా పండుమిరపకాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎంత ఎక్కువ మంది కామెంట్ చేస్తే అంత ఎక్కువ రీచ్ అవుతుంది వీడియో. లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఎక్కువ లైక్స్ వస్తే కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మనం ఈ పచ్చడి కూడా 6 మంత్స్ వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, తిరుగుమాత వేసుకుంది కూడా.